శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు చీకటి శాపం. రచించిన వారు మంత్రవాది మహేశ్వర్ గారు. కథ విందాము. వివేక్ విషయం ఆందోళన కలిగిస్తోంది. ఏదో తప్పు అతన్ని స్థిమితంగా ఉండనివ్వడం లేదు అనిపిస్తోంది. రెండు రోజుల నుంచి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటున్నాడు. దీర్ఘ ఆలోచన, అంతకు మించి ఏదో భయం అతన్ని కలచివేస్తోంది. పాతికేళ్ల వైవాహిక జీవితంలో వివేక్ని ఎప్పుడూ అలా చూడలేదు. అంత బాధ పెడుతున్న విషయం ఉన్నప్పుడు నాతో చెప్పుకోవచ్చుగా, తప్పే ఉంది. ప్రతి విషయంలోనూ ఒకళ్ళనొకళ్ళు సంప్రదించుకునే అలవాటు లేని వాళ్ళమేమీ కాదు. మా మధ్య దాపరికాలు ఏమీ లేవని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఫీలవుతాను. అవమానాలు ఎదురైనా ఆనందంతో పొంగిపోయే విషయమైనా ఇద్దరం పంచుకుంటాం. ఒకరి మనసు మరొకరికి తెలుసు. జీవితంలో ఎవరికైనా పొరపాట్లు ఎదురవుతాయి, తప్పులు దొర్లుతాయి. దాచుకోవాల్సిన పనిలేదు. కొన్ని సమస్యలు సంప్రదించుకున్నప్పుడు ఇద్దరి ఆలోచనలు ఒక్కటైతే చక్కని పరిష్కారం లభిస్తుందని నా నమ్మకం. రాత్రి పదకొండు దాటింది. పది గంటలకల్లా పడుకోవాలని చెప్పే వివేక్ టీవీ ముందు కూర్చుని చేతిలో రిమోట్ పెట్టుకుని పిచ్చి పిచ్చిగా ఛానల్స్ను సర్ఫ్ చేస్తున్నాడు. దృష్టి స్క్రీన్ మీద కూడా లేదని అర్థమైపోతోంది. ఏమిటండి విషయం అని అడిగినప్పుడు కూడా అతను దృష్టి మరల్చలేదు. పరధ్యానం వినబడకుండా చేసిందేమో అని సర్దుకుని, ఏమండి మిమ్మల్నే, ఏమిటి పరధ్యానం, దేని గురించి మీ ఆలోచన, నాకు చెప్పొచ్చుగా గట్టిగా అడిగాను. నా కేసి చూశాడు. ఆ చూపు మామూలుగా లేదు. ఏదో పిశాచం ఆవహించినట్లుగా అనిపించింది. చూపు మాట ఎలా ఉన్నా విషయం బయటికొస్తుందని అని ఆశించాను. అదేం జరగలేదు. టీవీ ఆఫ్ చేసి రిమోట్ సోఫా మీద పడేసి లేచాడు. బెడ్రూంలోకి వెళ్ళి పడుకున్నాడు. దిక్కు తోచలేదు నాకు. ఎప్పుడు గలగలా మాట్లాడుతూ సరదాగా గడిపే మనిషి ప్రవర్తన ఇలా మారిపోయిందేమిటి అనే సందేహం, భయం నన్ను పీడించడం మొదలుపెట్టాయి. సోమవారం కూడా పరిస్థితి అలాగే ఉంది. గబగబా తయారైపోయాడు వివేక్. ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎక్కడా జీవకళ లేదు ఆ మనిషిలో. ఈ మనిషి ఇలా వెళ్ళి ఆఫీసులో పనేం చేస్తాడు? పని ఒత్తిడిని ఎలా ఎదుర్కొంటాడు? ఆశ్చర్యం వేసింది. ఒంట్లో బాగుండలేదని చెప్పి పడుకుండిపోతే అది వేరే విషయం. వివేక్ ఆఫీస్కు వెళ్లే దారిలోనే ఉంది మా ఆఫీసు. కాబట్టి రోజులాగే నన్ను మా ఆఫీస్ దగ్గర కారులో డ్రాప్ చేసి తను వెళ్ళిపోతారు అన్న ఉద్దేశంతో నేను రెడీ అయిపోయాను. లలిత, నువ్వు ఏ ఆటోలోనైనా వెళ్ళిపో, కారు రిపేర్కిచ్చాను అంటూ ఆఖరు నిమిషంలో చెప్పి ఆశ్చర్యం కలిగించారు. ఆ విషయం నాకు చెప్పలేదు. నువ్వు శుక్రవారం ఆఫీస్ నుంచి ముందే వచ్చేసావుగా, నాకు పనుండి ఆలస్యమైందిగా.
ప్రాబ్లం అనిపించి కారు రిపేర్కిచ్చేశాను అంటూ ముక్తసరిగా చెప్పి వెళ్ళిపోయారు హడావిడిగా. ప్రోగ్రాం తారుమారైనందుకు అప్సెట్ అయ్యాను. ఒక పక్క ఆఫీస్కి టైం అయిపోతోంది. ఇక ఈ విషయం గురించి ఆలోచించేందుకు, చర్చిందే చర్చించేందుకు టైం లేకపోవడంతో నేను వెళ్ళిపోయాను. లంచ్ టైం వరకు ఆఫీస్ పనితో సరిపోయింది. ఆ తర్వాత కాస్త తీరిక సమయం దొరికింది. దాంతో బుర్రలో రకరకాల ఆలోచనలు చక్కర్లు కొట్టాయి. వివేక్ వింత ప్రవర్తనకి, అతడి ధోరణికి కారణం ఏమై ఉంటుంది? నాకు తెలిసి శుక్రవారం రాత్రి కారులోనే ఇంటికొచ్చారు. బాగా ఆలస్యం కావడంతో నేను నిద్రలోకి జారుకున్నాను. శనివారం ఉదయం అర్జెంటు పనుందని చాలా పెందలాడి వెళ్ళిపోయారు. ఆయన అలా సెలవు రోజుల్లోనూ అప్పుడప్పుడు పెందలాడి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి పట్టించుకోలేదు. ఆ తర్వాత వచ్చినప్పటినుంచి ధోరణి వింతగా అనిపిస్తోంది. సంధ్య ఆఫీస్లో నాకు మంచి స్నేహితురాలు. నాతో కబుర్లు చెప్పడానికి వచ్చింది. ఏమిటి ఎప్పుడూ ఎంతో యాక్టివ్గా కలర్ఫుల్ డ్రెస్లో కనిపిస్తావు, ఇవాళ ఏమిటి అలా డల్గా ఉన్నావు అని అడిగింది. కొంపదీసి రాత్రి మీ ఆయన నిన్ను నిద్రపోనివ్వలేదా? కుళ్ళు జోకు పేల్చింది. మామూలుగా అయితే ఆ మాటలకు ఎంతో ఎంజాయ్ చేసేదాన్ని. కానీ పరిస్థితి భిన్నంగా ఉంది. దాంతో ఏమైందే, విషయం ఏమిటి అడిగింది సంధ్య. బాధతోనే వివేక్ ప్రవర్తన వివరించాను. ఏదైనా వ్యవహారంలో కానీ పడ్డాడని అనిపిస్తోందా నీకు అడిగింది అమాయకంగా. మూర్ఖంగా మాట్లాడకు అన్నా. బాధలో ఉన్నాడే అనుకో, ఉన్నట్లుండి అంత తలకిందులైపోవడం దేనికి? నాకు చెప్పడం లేదు, కానీ ఏదో విషయం అతన్ని ఇబ్బందికి గురిచేస్తోంది. పనిచేయ బుద్ధి కాలేదు. చిరాగ్గా అనిపించింది. ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాను. శారీరకంగా ఎంత శ్రమ అయినా తట్టుకోవచ్చు, కానీ మానసికంగా డిస్టర్బ్ అయితే కష్టం. మనసు అల్లకల్లోలంగా తయారైంది. భార్యాభర్తల్లో భర్త మూగవేదన అనుభవిస్తూ ఉంటే భార్య ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎలా ఉండగలుగుతుంది? ఆలోచిస్తూ ఇంటికెళ్లేసరికి ఆశ్చర్యం, ఇంటికి తాళం లేదు. ఏమిటి కొంపదీసి ఏ దొంగో చొరవబడలేదు కదా అనిపించింది. బెల్లు నొక్కగానే వివేక్ తలుపు తీశాడు. ఆ సమయంలో వివేక్ ఇంట్లో. మంచిదే, ఇప్పుడు నిజమేంటో బయటపడుతుంది. మనసు కుదుటపరుచుకోవచ్చు. అన్ని పద్ధతులు ప్రయోగించాక, కొన్ని సాధింపులు బెదిరింపులు అయిన తర్వాత, పాతికేళ్లు కలిసి కాపురం చేశాక కూడా ఒకరితో ఒకరు మనసు విప్పి చెప్పుకోలేకపోతున్నామంటే మన దాంపత్యానికి ఓ విలువ, ఒక అర్థం లేదన్నమాట అనేశాను. మౌనంగా భరించిన వివేక్ న్యూస్ పేపర్ నా ముందు పరిచాడు. వేలు పెట్టి మరీ చూపించాడు. ఇది చదివావా అన్నాడు.
చిక్కు ప్రశ్నలా తోచింది. నా దృష్టి పేపర్లో వార్తపైకి వెళ్ళింది. శుక్రవారం రాత్రి ఓ ఆరేళ్ల పాపను ఓ గుర్తు తెలియని వాహనం ఢీకొట్టింది. ఆ ప్రమాదంలో పాప అక్కడికక్కడే చనిపోయింది. వాహనం నడిపే డ్రైవర్ ఆచూకీ తెలియలేదు. పరారీలో ఉన్నాడు. సాక్ష్యాలు లేకపోవడం, అక్కడి జనం ఆ పాప తాలూకు వాళ్లు గగ్గోలు పెడుతున్నారు. అది ఆ వార్త సారాంశం. అయితే అన్నాను. వివేక్ తలెత్తి భారంగా చూశాడు నా కేసి. అతడి కళ్లల్లో నీళ్లు. లలిత, శుక్రవారం రాత్రి ఆ యాక్సిడెంట్ చేసింది నేనే. బాగా చీకటి పడింది. లైట్లు కూడా సరిగ్గా లేవు. వర్షం పడుతుంది కూడా. ఏడు పాగలేదు. వివేక్, పిచ్చి పట్టినట్లు అరిచేశాను. ఆ పసిపిల్లను కారుతో గుద్దేసి పారిపోయి వచ్చేశారా? ఇదేనా మీరు చేసిన ఘనకార్యం అనే నా మాటల్లోని భావం ఆయనను తల వంచుకునేలా చేసింది. లలిత, ఏమైందో నాకేమీ తెలియట్లేదు. అంతా ఆగమ్యగోచారంగా అనిపిస్తోంది. చాలా ఆందోళనగా ఉంది. ఇంటికొచ్చేశాక మర్నాడు ఉదయం పేపర్లో వార్త చూశాను. నాకు తెలిసి పాపను ఢీకొట్టిన దుర్మార్గుణ్ణి నేనే. పిచ్చెక్కిపోయింది. కారు ముందు బంపర్ బోనెట్కి దెబ్బ తగలడంతో విరాజ్ గ్యారేజీలో ఉంచాను. అతను నెలపాటు ఉండడం లేదు అన్నాడు కూడా. నేను ఎందుకింకా బ్రతికున్నానా అనిపిస్తోంది. జరిగిన విషయం నీతో చెప్పుకోలేక కుమిలిపోతున్నాను. ఇప్పుడు జరిగిందంతా చెప్పేశాను. నా మనసు కుదుటపడింది. కుమిలిపోతున్నాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళి విషయం చెప్పలేను. చెబితే ఒక పాప ప్రాణం తీసిన పాపానికి నాకు శిక్ష తప్పదు. అరెస్ట్ చేసి డైల్ జైల్లో పెడతారు. చేతుల్లో తలదాచుకుని బోరు బోరున ఏడవడం ప్రారంభించాడు వివేక్. నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. నా భర్త ఓ పాప ప్రాణం తీసేసి పారిపోయిన డ్రైవరా? యాక్సిడెంట్ చేసేసి అంత తేలిగ్గా ఎలా వచ్చేయగలుగుతారు? ఎలా ఆయన్ని ఓదార్చగలను? ఆ కడుపు కోత కన్నవారికే తెలుస్తుంది. మానవత్వం ఉన్న ఏ మనిషి దీన్ని సహించడు. నేనెంతగానో ప్రేమించే వివేక్ ఎన్నో ఆదర్శ భావాలున్న వ్యక్తి, జాలి కరుణ ఉన్న మనిషి. ఎవరైనా బాధలో ఉంటే ఆలోచించకుండా సహాయపడే వివేక్. అతణ్ణి ఇప్పుడు ఇలా చూస్తున్నాను. కర్మఫలమంటే ఇదేనేమో. కన్న తండ్రి హిట్ అండ్ రన్ డ్రైవర్ అని తెలిస్తే అది పిల్లల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అదృష్టం కొద్దీ పిల్లలిద్దరూ హాస్టల్లో ఉండి చదువుతున్నారు. చిన్నప్పటి నుండి విలువలు బోధించి వాళ్ళు వాటిని జీవితంలో అనుసరిస్తూ ఉంటే గర్వపడాల్సిన బాధ్యత గల పెద్దవాళ్ళు. వివేక్ ఈ విధంగా చేస్తే పరిస్థితి ఏమిటి? నా మనస్తత్వం ఏమిటో వివేక్కి బాగా తెలుసు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ అతన్ని క్షమించనని, సమాజం పట్ల విలువల పట్ల ఆవేదన చెందే మనసున్న నాకు వివేక్ ఒక ద్రోహిలా అనిపించాడు.
ఈ పిరికి వ్యక్తితోనా నేనిన్నాళ్లు కాపురం చేశాను? ఇలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడే మనిషి అసలు స్వరూపం బయటపడుతుంది. ఎటువంటి సమస్య లేకుండా జీవితం సాఫీగా వెళ్ళిపోతూ ఉంటే ఏ గొడవ ఉండదు. న్యాయంగా ధర్మంగా ఆలోచిస్తే ఈ పరిస్థితుల్లో చేయాల్సిందేమిటి? నా బుర్రలో రకరకాల ఆలోచనలు. అలాంటి అనుకోని దుర్ఘటన ఎదురైతే మనం ఎవర్ని ఢీకొట్టాం, అక్కడ పరిస్థితి ఏమిటి అని ఆలోచించి ఆ పాపను ఏ ఆస్పత్రికో తీసుకెళ్లడం, ప్రాణం కాపాడే ప్రయత్నం చేయడం మన ధర్మం. చేసిన తప్పు సరిదిద్దుకోవడం మానవత్వ లక్షణం. ఒక రకంగా వివేక్ తప్పించుకున్నాడు. ఎందుకంటే అతను స్వార్థపూరితమైన సమాజంలో బ్రతుకుతున్నాడు. అందుకే కారును గుర్తించడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎవరో ఒకరు కారును చూసే ఉంటారు. పోలీసులకు చెబితే వాళ్ళు కేసులో ఇరుక్కున్నట్లవుతుందని తమ సామాజిక బాధ్యతను తుంగలో తొక్కేసుంటారు. ఏ ఒక్కరైనా ఈ విషయంలో పోలీసులకు సహాయపడి ఉంటే వివేక్ ఈ పాటికి కటకటాల వెనుక ఉండేవాడు. ఈ భయంకరమైన సంఘటన ఆయన్ని, నన్ను, నా పిల్లల్ని ఏ స్థితికి తీసుకువెళుతుంది? అందరం ఈ పాపంలో పాలు పంచుకుని ఎలా బ్రతకగలం? ఇద్దరికీ రాత్రంతా నిద్రపట్టలేదు. ఇల్లంతా నిశ్శబ్ద వాతావరణం, శ్మశానం లాంటి వాతావరణం, చావు లాంటి శూన్యం. వివేక్ ఉదయమే లేచి హాల్లో కూర్చున్నాడు. నేను లేచానని తెలిసి, లలిత, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, నా తప్పు నేను ఒప్పుకోవడానికి అన్నాడు. ఊహించని పరిణామం. నా నోట మాట రాలేదు. మూడు రోజులుగా నాలో నేను ఎంతో కుమిలిపోతున్నాను. నిన్ను పిల్లల్ని చూడలేను. ఇంత అపరాధ భావాన్ని నా గుండెల నిండా నింపుకుని నేను నేనుగా బ్రతకలేకపోతున్నాను. నాతో వస్తావా అని అడిగాడు. ఎంతో జాలేసింది. అలాగే అంటూ తల ఆడించాను. కాని నా కళ్లల్లో నుంచి ఏకధాటిగా నీరు. వివేక్ని గట్టిగా కౌగిలించుకున్నాను. నా అంతరాత్మకు తెలుసు వివేక్ ఎటువంటివాడు. అయితే ఈ భయంకరమైన పరిస్థితి నుంచి బయటపడటానికి అతనికి సమయం పట్టింది. అతన్ని చూడగానే నా పెదవులపై చిరునవ్వు. ఇక మీదట ఎదురయ్యే పరిస్థితులు ఎలాంటివైనా కలిసే ఎదుర్కొందాం అనిపించింది. అన్నిటికంటే ముఖ్యమైనది వివేక్ తనపై తనకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడన్న భావం మాలో కలిగించాడు. అది అతని కళ్లల్లో ప్రస్ఫుటం కావడం నాకు గర్వంగా అనిపించింది. ఆటోలో ఇద్దరం పోలీస్ స్టేషన్కి చేరుకున్నాం. పొద్దున్నే కావడంతో అంతా నిర్మానుష్యంగా ఉంది. డైరెక్ట్గా ఇన్స్పెక్టర్ దగ్గరకు వెళ్ళాం. కూర్చోమన్నారు. వెంటనే వివేక్ విషయం వివరించారు. ఒక పాపను ఫలానా ప్రాంతంలో తనే కారుతో గుద్దేసి వెళ్ళిపోయినట్లు. ఎటువంటి సమాధానం వస్తుందో అనుకుంటున్నాం. అప్పటికే న్యూస్ పేపర్లు, టీవీ ఛానళ్లు వార్తను ప్రచారం చేశాయి. అయితే ఇన్స్పెక్టర్ వివేక్ను అనేక ప్రశ్నలు వేశాడు. పక్కనే కూర్చున్న నా గుండెల్లో దడ పుడుతున్నా వివేక్ చేతిని గట్టిగా అదిమి పట్టుకున్నాను.
ధైర్యం కలిగించడానికి. ఆయన అడిగిన వాటన్నింటికీ ఎంతో ప్రశాంతంగా, ఓర్పుగా సమాధానాలిచ్చాడు. ఆఖరుగా వివేక్ చెప్పిందంతా జాగ్రత్తగా రికార్డ్ చేసి స్టేట్మెంట్ పైన సంతక సంతకం చేయమని అడిగాడు ఇన్స్పెక్టర్. నా దృష్టి చుట్టుపక్కల వెతకడంలో పడింది. ఎవరైనా కానిస్టేబుల్స్ వచ్చి ఆయనకు సంకెళ్లు వేసి సెల్లో పెడతారేమో అని నా ఆలోచన. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఇద్దరం ఇన్స్పెక్టర్ ముఖం వైపు చూశాం. వివేక్ స్టేట్మెంట్ ఒక ఫైల్లో పడేస్తూ మా కేసు చూసి చిన్న నవ్వు నవ్వాడు. ఒక షాక్లా ఫీల్ అయ్యాను. ఇంత ధైర్యం తెచ్చుకుని ఆ సంఘటనకు నేనే కారణమని మీరు చెప్పడం చాలా గొప్ప విషయం. ఆలస్యంగానైనా పరిస్థితులకు సిద్ధపడి ముందుకు రావడాన్ని అభినందిస్తున్నాను అన్నాడు ఇన్స్పెక్టర్. అతని కళ్లల్లో ఒకలాంటి మెరుపు. మిమ్మల్ని చూస్తే ఈ సమాజంలో ఇంకా మంచి, న్యాయం, ధర్మం మిగిలే ఉన్నాయి అనిపిస్తోంది. సమాజం భ్రష్టు పట్టిపోలేదని ఆశ కలుగుతోంది. సామాన్యుడికి ఆలస్యంగానైనా న్యాయం జరుగుతుందన్న నమ్మకం కలుగుతోంది. ఆ మాటలకు అర్థం కాక అతని కేసు చూశాం. యాక్సిడెంట్కి కారకుడైన అసలు డ్రైవర్ని నిన్న రాత్రే అరెస్ట్ చేశాం. ఒక పాన్ షాప్ అతను కారు నెంబర్ నోట్ చేసుకున్నాడు. స్వయంగా వచ్చి రిపోర్ట్ చేశాడు. మేము రాక్షసులమేమీ కాదు. అతన్ని ఇబ్బంది పెట్టడానికి ఒక బాధ్యతగల పౌరుడిగా అతను తన పని చేశాడు. మా బాధ్యత మేము నిర్వహిస్తాం. ఎప్పుడైతే ఈ భావన ప్రజలలో తొలగిపోతుందో అప్పుడే జనం ధైర్యంతో ముందుకొస్తారు. పోలీసు వ్యవస్థకు సహాయపడతారు. నేరస్తుడు తన నేరం ఒప్పుకున్నాడు. ఆ కారు వల్లే ఆ పసిప్రాణం గాల్లో కలిసిపోయిందని తేలిపోయింది. నేరస్తుణ్ణి అయితే పట్టుకోగలిగాం. తాగిన మత్తులో డ్రైవ్ చేశాడని నిరూపించగలిగాం. కానీ బిడ్డను పోగొట్టుకున్న ఆ కుటుంబాన్ని ఓదార్చడం మా వల్ల కాలేదు. మరి నేను కారుతో గుద్దడం అయితే జరిగింది. ఏమై ఉంటుంది? ఈ యాక్సిడెంట్ జరిగిన స్థలానికి దగ్గర్లోనే కొన్ని గుడిసెలు కూడా ఉన్నాయి. కుక్కలు, పిల్లులు, మేకలు ఏవైనా తగిలుండొచ్చు. ఆరు దరిదాపుల్లోనే జరగడం వల్ల మీకీ అనుమానం కలుగుంటుంది ఇన్స్పెక్టర్ నవ్వుతూ చెప్పాడు. చాలా టెన్షన్ పడుతున్నట్లుగా కనిపిస్తున్నారు. అంతా మర్చిపోయి ఇంటికెళ్ళి హాయిగా రిలాక్స్ అవ్వండి. ఈ సంఘటన గుర్తుంచుకోండి. భవిష్యత్తులో పోలీసులకు సహాయపడండి. బాధ్యతను గుర్తు చేశాడతను. తేలికపడ్డ మనసుతో పోలీస్ స్టేషన్ నుంచి బయటపడ్డాం. అప్పుడే ఉదయించిన సూర్యుడు తన కిరణాలతో అందరినీ మేల్కొలుపుతున్నాడు. శాశ్వత నిద్రలోకి జారుకున్న ఆ పసిప్రాణాన్ని తప్ప. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.